শাল এতিয়া চালি বিদ্যাৰ্থী সংখ্যা অুপা ঐদী অন্তি শালি এতিয়ালৰিদ্যাৰ্থি সংখ্য ক্ৰমৱি ইপত পৰছে হদিন পৰছে জাষ্ট শ্যালৰি এৰূ কেই জীৰো আছে ঐব এপৰ্চেট বিদ্যাৰ্থি সংখ্যা জাষ্টাৰ ইপেণ্টে প্লাছ আছে హినైదు పర్సెంట్ జాస్ట్ హైదు పర్సెంట్ అందరై ప్లస్ హెడ్క ఐవత్ ప్లస్ హక్ అరవత్కూ ఎంతు ప్లస్ హెర్డు తొంభత్క ఇది నాకు వంద నాకై నే ఇది నాకెళ్ళి నాకు మూర్న హైదరస్ ఇప్పటికే ఉద్యోగం శాయ్ హుడు గారు ఆరు ఏడు నూర ఇప్ప హడుగరను ప్రవేశించ మరి వస హుపతి పొల ఫ్రీయో పడే హుడుగీరు హుడుగర్ అనుపతి ఎస్ అంత టోటల్ హూర ఐవత్తు ఇంకా బై ఫోర్స్ ఎస్ అయితే సిక్స్ ఎక్స్ ఫైవ్ ఎస్ట్ టోటల్ లెవెన్ ఎక్స్ బి ప్ హార్ ఎక్స్ బి పల్సూర ఐవత ఇల్ ఉడుగర్ ఎక్స్ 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 వన్ూర ఐవత్ ఎస్ ఐదు ఒంబైరా ఇది ఐదు ఇంటు నూర ఐవత్మర ఏనూర ఐవత్తు ఉడగర్ ఎస్ జోయిన్ నూర ఇప్పైన్ అక్కర్ అందరూ సార్ ఇప్పటి ఇది గర్ల్స్ ప్లస్ ఎక్స్ జూన్ అక్కర్ రేషు ఎస్ బిల్ ఎస్ సెవెన్ ఫిఫ్టీ ప్లస్ ఎక్స్ ఐదు అందరూ సార్ ఇప్పెన్ ఫిఫ్టీ ప్లస్ ఎక్స్ అదే రేషు ఎస్ ఫోర్ ఇక నాకూరు వ్యాలీ అసలు సార్ ఇప్పటి నాకూర ఐవత్ సవర ఇప్పత్నాలు ఉంటు ఏనూర ఐవత్ మి ఆరు మేస్తాక ఏళ్నూర అరవత్తు డ్యాస్ జాస్తి ఏనూర అరవత్ మైనస్ ఏనూర ఐవత్ మే హెంట్ జాస్తి ఆకూ నమగారు హసారి ప్రవేశపెడ హారు అందరూ హెంట్ రేషద ఉడుగురు నూర ఇప్పై యాడొంబత్ ఎడమి ఒం ఈ అరవత్తు அந்த ஹுடுகு ஒம்பைநூறக நூற இப்போது எக்ஸீல்ஸ் ஏழுநூறத்து ப்ளஸ் எக்ஸாக இது கொள் சூர பாயிண்ட் இது சாய்ரத இப்போ இன்டூர் இது கொள் நாட்டு ஏழுநூறு ஐவத்து ப்ளஸ் எக்ஸ்ப்பு இது எக்ஸாம் மூறு சாயிர எப்பத்தெரோடு இது கொள் முரு சாயிரம் ப்ளஸ் ஃபோர் எக்ஸ்பூர்

അതെ ആരംഭത്തിന് തരഗതി എന്ന് ഒട്ട് വ്യാർഥി എട്ട് നമുക്ക് തയ്യാറും നോട്രി ബോയ്സ് എസ് എസ് ഹിയ സംഖ്യ ഹർ സംഖ്യ എടും അത് ഒന്ന് ടൂ ആക ഇപ്പത്ത് ഹോ ഹുഗർ അത് പ്ലസ് ഇപ്പൽ അതിന് എസ് എസ് ഒന്ന് ടൂ വൺ ആകർസ് നമ്പർ സേമ് ഇറത്ത ഇല്ലെരായി ഇന്ന് എടുാക എസ് ഇത് ഒന്ന് ടൂ ടൂ ഇത് ബായ്സ് ഇത് ഗർസ ఎస్ జాస్తి ఐతి వన్ చేస్తే ఐతే ఒందరూ వేలు ఇప్పటి కొట్టారు నమీ స్టార్టింగ్ ఎస్ ఐతి మూరు ఐతి మూరు ఇంత ఇప్ప అరవై స్టార్టింగ్ టోటల్ నెంబర్ స్టార్టింగ్ ఇది సార్ ఇది ఇన్నొందు మెత్ నోడి డెల్స్ ఎస్ టు ఎక్స్ అప్ బై జాస్ట్ ఎక్స్ ప్లస్ ఇప్పి జాస్తి చేస్తే ఎస్ వన్ బై ఒన్ ఆక్రీ టు ఎక్స్ ఇక్కడ ఎక్స్ ప్లస్ ఇప్ప ఎక్స్ ఇక్కడ ఎస్ ఇప్ప నమగ్ త్రీ ఎక్స్ ത്രീ ഇയർക്ക് ത്രീ ഇൻഷുറ ഇപ്പത്ത അറുപത്താരു ഐദി അവർ വയസ്സുകൾ മത്ത വർഷകളായിട്ട് ഈഴു വർഷം വരെ നര വയസ്സുകൾ പത്ത് എസ് ആയിരിക്കും നോട് ജ്ഞാനേന്ദ്രവീന്ദ്ര വയസ്സെത്തോ സിക്സ് ടൂ ഫൈവ് എച്ച് ടോട്ടൽ ലെവൻ എച്ച് അത് ജാന വ്യാല്യൂ ഐപ്പത്തു വന്ന വ്യാല്യൂ ഐദി ഐദർലേ മൂവത്ത് ഐദൈലേ ഇപ്പത്ത് ഏഴ് വർഷ നന്ത്രി ടൂ ഇല്ല പക്ഷിക നൽവത്തെ അഷ്ട് മഹിളാ കാര്മിക ഭാഗത്തെ ശനു ആഖല പുരുഷര സംഖ്യ മറ്റ മഹിള സംഖ്യ പത്ത് നൽവത്തെ പർസെന്റ് മെൻ്റ് ടൂ തർഡ് ആമെൻ്റ നൽവത്തെ నూర్ మర్సెంటేజ్ ఇది కొట్టు టూ థర్డ్ అప్ ఉమెన్ ఇప్పి మెన్ అప్ప ఉమెన్ ఇది కొట్టు ఇప్ప హెంట్ బర్త ఇంద్రేష్ ఎర్డు మూరి యావత్ ధనాత్మక శక్తి కళపత్రి అందూ ఇష్ట త్రీ అనుపత్ త్రీ ఇష్ట ఫోర్ అంద్ర మైనస్ యాక్స్ मुरन इनप्रेंड नार टू एक्स मैनस एक्स द्रि मी की थ्री मैनस एक्स दोर खे ऐट मैनस थोर एक्स बी कयन मैनस मैनस थ्री एक्स मैनस थ्री एक्स प्लस एक्सि नय प्लस एक्स स्केअर इथ मैनस फोर एक्स ओती मैनस फोर एक्स प्लस फोर एक्स अगती ಎಷ್ಟಾಗುತ್ತೀ ಇಲ್ಲಿ ಜೀರೋ ಆಗುತ್ತೆ ಒಂದು ಮೈನಸ್ ಟು ಎಕ್ಸ್ ಪ್ಲಸ್ ಎಕ್ಸ್ ಟು ಇರ್ತದೆ ಅಂದರೆ ಎಕ್ಸ್ಕ್ವೆರ್ ಮೈನಸ್ ಟು ಎಕ್ಸ್ ಪ್ಲಸ್ ಒನ್ ಇಸ್ ಈಕ್ವಲ್ ಟು ಜೀರೋ ಆಗ್ತದೆ ಮಲ್ಟಿಪ್ಲೈ ಮಾಡಿದ್ರೆ ಪ್ಲಸ್ ಆಗಿರ್ಬೇಕು ಕೋರ್ಸಿದ್ರೆ ಮೈನಸ್ ಟು ಆಗಿರ್ಬೇಕು ಅಂದರೆ ಎಷ್ಟಾಗತ್ತೆ ಇಲ್ಲಿ ಒಂದು ಬರ್ಬೇಕಂದ್ರೆ ಮೈನಸ್ ಒನ್ ಇಂಟು ಮೈನಸ್ ಒನ್ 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 ಕೂಡಿದ್ರು ಒನ್ ಮಲ್ಟಿಪ್ಲೈ ಮಾಡಿದ್ರೆ ಒಂದು ಆಗುತ್ತೆ ಕೋರ್ಸಿದ್ರೆ ಮೈನಸ್ ಟು ಆಯಿತು ಎಕ್ಸ್ಕ್ವೇರ್ ಮೈನಸ್ ಎಕ್ಸ್ ಮೈನಸ್ ಎಕ್ಸ್ ಪ್ಲಸ್ ಒನ್ ಆಗತ್ತೆ ಒನ್ ಇದ್ರೆ ಎಕ್ಸ್ ಕಾಮನ್ ಇವತ್ತು ಎಕ್ಸ್ ಮೈನಸ್ ಒನ್ ಬರಬೇಕು ఇది మైనస్ కంప్ అంతా ఎక్స్ మైన ఎక్స్ మైన ఎక్స్ మైనస్ వన్ ఎక్స్ వ్యాల్ కంబు ఒ సోత్ సెంటీమీటర్ ఉద్యు ఆగి అదన కేసరి బిడి మండలి ఆరు బండి కంబ హ ఉద్దేది అంత టోటల్ ఎస్ ఒం సూవ్ ఇది సిక్స్ ఎక్స్ సెవెన్ ఎక్స్ ఎయిట్ ఎక్స్ కలర్ ఇప్పుడు వైట్ గ్రీన్ రేషో టోటల్ ఎస్ ట్వెంటీ వన్ ఎస్ ట్వెంటీ వన్ ఎస్ కొట్టీన్ అంద్ర ఎట్ ఎక్స్ ఎంట్ ఎంత ఎస్ పడుతున్నూర నల్వత్ త్రీ ఎక్స్ పేర్ రేషియో ఫోర్ ఎక్స్ ఫైవ్ అనుపత్ ఫోర్ ఎక్స్ వై నలెంత ఐతే అందర ఇది వైద్యు ధనాత్మక వ్యాల్యూ కన్ అంత వైరే అనుపత్ నలవత్ అంతా త్రీ ఎక్స్వర్ డివైడ్ అసలు ఎక్స్ వై డి నలవత్ అంత మూర్నెత్ కొట్రా వన్ ఎక్స్ వన్ ఎక్స్ అంతా ఈ ఎక్స్ ఎస్ అంతా నేకొందే నాకెళ్ళి నాకు వందమూర్నం ఇది వై వై వైఎస్వేర్ కట్టు ఇది మూరు ఒక్క വായു വ്യാല്യൂ എസ് വർത്തി വരുന്നത് നമ്മൾ കുട്ടം ഹു പർട്ട് ഉൾത്തായിട്ട് അത് ഉൾ ഹണവ ആരോഗ്യ ശിക്ഷണു വന്ന് പർട്ട് ഖർച്ചു ആദായ ശിക്ഷ ഖർച്ചിന് പട്ടു മുൻ മുനൂറ് കിട്ടി ആക ഉൾ തരോഗ്യ മേല ഖർച്ച നടു വ്യത്യാസം నోడ్రీ టోటల్ నూరు అంత అందుకోవ్ నాము ఇది సేవింగ్ సేవ్ ఎస్ మన ఇండి హైదు పర్సెంట్ అందరూ హతాను ఉద్యోగం నూరు మైనస్ హినైదు అంద్ర ఎంబత్ ఐదు ఈ ఎంబత్ ఖర్చు మాతను ఇది ఖర్చు రేషో కొత్త అండి ఇండియ హెల్త్ రీ ఒ ఎజుకేషన్ మడ్ వన్ టూ టూ ടോട്ടൽ ഐദി ഈ ഐദർ വ്യാല്യൂ എസ് ഖർച്ച എൺപത്തോള മൂവത്തു വന്ന് ഹോൾ ഹാൻ തരോള മൂവത് നാല്ക്കു എജുക്കേഷൻ പട്ടണ മൂവത്തിനാൽ നോടില്ല ശിക്ഷണ മേലെ ശിക്ഷണ മേലെത്തും മൂവത് നാല് ഐപ്പ് നൂറ് പട്ട ജാസ് ഖർച്ചു ടോട്ടൽ ഇൻകം അവത് നാല് ഇൻറ്റു നൂറ് മൈനസ് നൂറ് ഇത് വാല്യൂ എസ് കൊട്ടണ മുനൂറ് കൊട്ടണം ഇത് നൂറ എടു മൈനസ് നൂറ് ഇത് കൊണ്ട് മുൻനൂറ് എടുക്കും മുനൂറ്ക്കത്തി ഒന്നര നൂറൈ ബര നമുക്കേന് കഴ ഉ ഉളതായി മറ്റു ആരോഗ്യമേനും ഖർച്ച ഉളുതായി എസ് ഇല്ല ഹിഷ് ഇല്ല സത് ഹുളസ് ഡിഫ്രെൻസ് എസ് ആകും എടുക്കു നൂറത്ത് മണിക്ക് എസ് ആകും മുനൂറ് ഇല്ല ഡിഫ്രൻസ് ബരത്തി ഗ്ലാസു പ്ലേറ്റു മറ്റു ബൗളു

ఎరడు కదంబరు ఎన్ని నాకు టోటల్ ఎఫైట్ రూ ఏళ్ళకూ ఏళ్ళు వ్యాల్యూ ఎస్ కొట్టు ఎర్ర సవరద మున్ూర ఎంబత్ కొట్టండి ఒందర వ్యాల్యూ ఏమనే ఇప్పుడు అందరూ ఏనా ఇప్పటి మునూర నలవత్కత్తు నమగ నేట్ సంఖ్య మొత్తం ఓలుగల నడవిన సంఖ్య వ్యర్థ నిమి నాకు ఒక్కరూ మూడు మూరింటు ముస్ తగ్గ సార్ ఇప్ప సంఖ్య ఇంపతి ఏళ్ళ సు వారీ అవున వర్ నూ వ్యత్యాస్ ఆరు మూవత్ అందరూ ఆ సంఖ్య యాక్ అవుడు సంఖ్య అందరు సెవెన్ ఎక్స్ అస సిక్స్ ఎక్స్ అసలు ఇవుల వర్గ నడు వ్యత్యాస అందరూ నలవత్ ఎక్స్క్వర్ మైనస్ మూవత్ ఎక్స్క్వేర్ ఇక్కడ ఆరు వర మత్తు ఇంకా హిమూరు ఎక్స్క్వేర్ ఇక్కడ ఆరు వర మత్తు నంబర్స్ అవి సెవెన్ ఎక్స్ ఇది కొట్టు సెవెన్ ఇంటు సెవెన్ నలవత్ సిక్స్ 6 ఇంటు సెవెన్ నలవారు ఇంకా నమ్మే సంస్క సంస్కైతే తరగతి మూడు బ్యాచ్ విద్యార్థి అనుకూ ఇస్ షూ త్రీ ఇష్టూ ఫైవ్ ప్రతి బ్యాచ్ ఇప్పటి హెచ్చారు అన్న పక్క నాకు ఐదు నాకు రేష ఐదు రేషి హెచ్చి మన బ్యాక్స్ సంఖ్య కండి అంతే స్టార్టింగ్ ఎస్ ఐదు முருக்குறாரு ரேஷியஸ் ஆகும் ஃபோர் எக்ஸ் ஃபைவ் எக்ஸ் செவன் எக்ஸ் ஆகை இல்லிந்த டிஃபரெண்ட் ஸ்டைஸ் டூ எக்ஸ்பு இல் டிஃபரென்ஸ் டூ ஐசி இல்லி டிஃபரென்ஸு டூ ஐச்சு அந்த டூ வெல்யூஸ் ஐத்தி இப்போ ஒன்றும் வேல்யூஸ் ஆகும் பத்து டோட்டல் எஸ் எது இல்லை அந்த டென் எக்ஸ் ஐன் டென் கொடுத்து நூறு இன்னொரு நூற்றை நூறு நானும் மொனக்கு எர்ட் நம்பர் இவன் வந்து அந்த ரேஷியோஸ் ஏன் பார்த்துக்கணும் టూ ఎక్స్ ప్లస్ ఇప్పటి డివైడబ్ బై త్రీ ఎక్స్ ప్లస్ ఇప్పరు ఇది ఫ్రేషన్ ఎస్ ఐతి ఫోర్ బై ఫైవ్ ఇస్తాయి టెన్ ఎక్స్ ప్లస్ హండ్రెడ్ ఇది ట్వల్ ఎక్స్ ప్లస్ ఎంబత్ టు ఎక్స్ ఇక్కడ ఇప్పటి ఎక్స్ ఇక్కడ హక్కు బాగు టోటల్ ఎస్ ఇది టెన్ ఎక్స్ ఐదు టెన్ ఇంటు న్ూరు ఇలా ప్రాయిక అంకేరి అంక త్రీ ఇన్ సెవెన్ ఐతి ప్రయోగిక అంక ఎంత్ పర్సెంట్ మరియు పేరి అంకే అరవత్ పర్సెంట్ అంక పేరి మొత్తం ప్రయోగ అంక లెక్కలు పడదే అసెంబ్లీ ఇవి ప్రాక్టీస్ అందరూ పేరిస్ అయితే త్రీ ఫిఫ్ సెవెన్ అయితే నన్ను ఎరడు జీరోతీ ప్రయోగిక అంకే అంటే ఎంత్ పర్సెంట్ అందరూ ఎంపత్ పర్సెంట్ అది మేలు ఇప్పై ఎప్పెంట్ ఎప్పైతే ఇక అరవత్ పర్సెంట్ అందరూ ఎప్పటి అరవత్తు నలవత్తు നമുക്കേം കഴിയണം ഏരി മറ്റ പ്രായോഗ അക്കാസ കഴിഞ്ഞോ നൽവത്തെ ഇപ്പാൽ ആറ് ഏഴ് നൽവത്തെ ആറ് നാൽക്ക ഇപാൽ രേ നാൽക്കെ ഗ്രാമത്തിന് ഹഗർ മറ്റു ഹുടി അനുപാത്ത ഐ ഫ്രീ ഇത് ഹരിലിൽ നൽവത്ത് പർസെൻറ്റ് ഹുഡീരില അറുപത് പർസെൻറ്റ് പരീക്ഷകൾ പരീക്ഷയ് ആധാരം ഹർമ്മ ഹർട്ട് സംഖ്യ മറ്റ് ആധാർഗത് ഒട്ടു സംഖ്യ അനുപാത്ത കണ്ടിട്ട് അത് നോടിന ബൈബ് രേഷ് കൊണ്ടുവരേ രേശ്വർ ഫ്രീ കൊടുത്ത एर कॉईन जीर या ए पर्सेंट हाजरक्रिने नव्हे पर्सेंट इव्रे अरवत पर्सेंटी ऐवत्र नवत पर्सेंट एस रि इति इपत मी बॉयझ हजर मर्सेंट्री हद्ेंट टोटल एस मी हजार मूव्ते मी हाजरकार हजरगागर एखादी रिबत् मैनस मूव्ते म्हण నలవత్ మంది అసలు రేషో రేష కళారు నమగ మూవత్ రేష నలవత్ ఆజ్రదోరు ఇవ్ ఇష్ట రేష హతూ రేష ఇప్ప